హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ నాగేష్. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మనము నార్త్ ఫేస్ అండి, డూప్లెక్స్ పద్దెనిమిది ఇంటూ నలభై. ఆల్రెడీ ఇంతకుముందు ఈస్ట్ ఫేస్ చేసినాం మనము, వెస్ట్ ఫేస్ చేసినాం. ఇది నార్త్ ఫేస్, సౌత్ ఫేస్ కూడా ఈవినింగ్ అప్లోడ్ చేస్తాము. అయితే ఇది వచ్చేసి పద్దెనిమిది ఇంటూ నలభై అండి. కింద సింగిల్ బెడ్రూమ్ వస్తుంది, మీద డబల్ బెడ్రూమ్ వస్తుంది. మీరు వీడియో చూసేవాళ్ళు దయచేసి రిక్వెస్ట్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీలాగానే చాలామందికి చూస్తారు ప్లాను, చాలామందికి ముందుకు కూడా వెళ్తుంటుంది వీడియో. స్టార్ట్ చేద్దాం వీడియో. ఫస్ట్ వచ్చేసి మనకు పద్దెనిమిది ఫీట్ల వెడల్పు, నలభై ఫీట్ల పొడవు కదా. ఇక్కడ వచ్చేసి ఒక గెయిన్ మే ఒక గేట్ అనేది అండి, మెయిన్ గేట్ అనేది ఒకటి. మనకు పార్కింగ్ ఎక్కువ రాదండి, ఎనిమిది ఫీట్లే వస్తుంది. ఇక్కడ మెయిన్ గేట్ ఒకటి వచ్చేసి మీరు ఒక ఆరు ఫీట్లదో లేదా ఏడు ఫీట్ ఎనిమిది ఫీట్లదో ఒక గేట్ అనేది పెట్టుకోండి. ఇక్కడ వచ్చేసి మనకు పార్కింగ్ వచ్చేసి ఎనిమిది ఫీట్లు ఉత్తర దక్షిణం, తూర్పు పరమడులో పది ఫీట్లు ఉంటుందండి. ఒకటి కామన్ టాయిలెట్ ఇక్కడ ఇస్తున్నాం. ఈ కామన్ టాయిలెట్ కూడా లోపల రావట్లేదు కాబట్టి ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఈ టాయిలెట్ అనేది మనకి ఎనిమిది ఫీట్లు ఉంటే ఇటు మనకు ఐదు ఫీట్లు, అంటే ఇంటి వైపు ఫీట్ ఉన్నారా, ఇటు కంపౌండ్ వైపు ఫీట్ ఉన్నారా వదిలిపెట్టేసి నాలుగు ఫీట్లు వెడల్పుతోటి ఐదు ఫీట్లు తీసుకొని డోర్ అనేది ఇటు తూర్పు వైపు కానీ ఇటు ఉత్తరం వైపు కానీ పెట్టుకోండి. నెక్స్ట్ పోతే మనకు తూర్పు వైపు రెండు ఫీట్లు ఓపెన్ వదిలిపెట్టినామండి, దక్షిణం వైపు ఫీటున్నర వదిలిపెట్టినాం. మనం ఇక్కడ తూర్పు వైపు నుండి డోర్ అనేది హాల్ ఎక్కిస్తే ఇక్కడ మెట్లల్లో ఆ మెట్లల్లో అనేది డోర్ పడుతుందండి. కాబట్టి ఇక్కడ రెండు డోర్లు కూడా మీకు తూర్పుకి ఒకవేళ పెట్టుకోవాలి, మాకు తూర్పుకి కూడా డోర్ కావాలి అనుకుంటే ఇక్కడ తూర్పుకి అనేది డోర్ వచ్చేసి ఇక్కడ ఈ తూర్పు వైపు నుండి ఈశాన్యం నుండి కొద్దిగా జస్ట్ ఒక ఫీట్ వదిలేసి డోర్ అనేది ఇక్కడ పెట్టుకోండి. మెయిన్ డోర్ అయితే ఇక్కడ వస్తుందండి. ఆ డోర్ కూడా మూడు ఫీట్ల వెడల్పుతోటి ఆరు ఫీట్ల పదకొండు ఇంచులు సింహద్వారం అనేది పెట్టుకోవాలి. చాలా మంది తెలియక ఆరు బై ఆరు పెట్టుకుంటారు. అలా పెట్టుకోకండి, వద్దు, అది వాస్తు కూడా కరెక్ట్ కాదు. ఈ సింగిల్ గానే పెట్టుకోండి, వాస్తు కరెక్ట్ బాగుంటుందండి. ఇక్కడ ఒక విండో తీసుకోండి. ఇక్కడ ఎంట్రన్స్ అయిన తర్వాత లోపలికి మనకి ఇది మొత్తం ఈ సెక్షన్ వచ్చేసి తొమ్మిదిన్నర పద్నాలుగు ఫీట్లు ఉంటుందండి. అయితే ఇక్కడ కిచెన్ అనేది ఆరు ఫీట్లు ఇంటూ తొమ్మిదిన్నర తీసుకుంటున్నాం. ప్లాట్ఫామ్ వచ్చేసి పడమర వైపు గోడకి ఉత్తరం వైపు గోడకి ప్లాట్ఫామ్ తీసుకోండి. ఇక్కడ ఆర్సీ అనేది తీసుకోండి. ఇక్కడ ఈ విధంగా ఈ మ్యాప్లో చూడండి. ఇట్లా వచ్చిన తర్వాత కిచెన్ లేక ఎంట్రన్స్. ఇక్కడనే పూజ రూమ్ అండి. పూజ రూమ్ వచ్చేసి నాలుగు ఇంటూ నాలుగు, అప్పుడు ఆరు ప్లస్ నాలుగు పది ఫీట్లు. ఇంకా నాలుగు ఫీట్లు అనేది దారి ఉంటుంది, ఆ దారి హాల్లోకి వెళ్తుంది. ఈ పూజ రూమ్ ముందు మీకు ఒక ఐదున్నర ఫీట్లు ఐదున్నర ఫీట్లు ఇట్లా ఉంటుందండి. సింపుల్గా ఒక చిన్న టేబుల్ వేసుకొని భోజనం అనేది ఒక డైనింగ్ లాగా ఏర్పాటు చేసుకోవచ్చు, ఇక్కడ ఏమి ఇబ్బంది ఉండదు. నెక్స్ట్ వచ్చేసి మనకు హాలు. హాల్ వచ్చేసి తొమ్మిదిన్నర పదకొండు ఉంటుందండి. అంటే తొమ్మిదిన్నర పద్నాలుగు ఉంటుంది. ఇక్కడ మెట్లు అనేటివి మూడు ఫీట్లు వెళ్తాయండి. ఈ మెట్లు కూడా ఏ విధంగా తీసుకోవాలంటే ఇక్కడ నుండి తూర్పు నుండి పడమర వైపుకి కేవలం రెండే రెండు ఫీట్లు అండి. రెండు ఫీట్లు కూడా తీసుకోకండి. మూల మెట్టు అనేది ఈ టర్నింగ్ మెట్టు అనేది ఒకటి తీసుకోండి, లేకపోతే రెండు ఫీట్లు తీసుకోండి తీసుకోండి తీసుకొని ఇట్లా తొమ్మిదిన్నర ఫీట్లు పోతుంది, ఇట్లా మీదికి వెళ్తాయి మళ్ళీ మెట్లు. ఇక్కడ మీకు హాల్ వచ్చేసి తొమ్మిదిన్నర పదకొండు వస్తుంది. బెడ్రూమ్, ఈ హాల్కి ఇక్కడ విండో అనేది తీసుకోండి. ఈ బెడ్రూమ్ వచ్చేసి బెడ్రూమ్ డోర్ ఇక్కడ వస్తుందండి, టాయిలెట్ ఇక్కడ వస్తుంది. ఈ టాయిలెట్ మొత్తం ఈ బెడ్రూమ్ వచ్చేసి తొమ్మిదిన్నర పద్నాలుగు అనేది ఈ బెడ్రూమ్ రావడం జరుగుతుంది. దీనికి టాయిలెట్ వచ్చేసి నాలుగు ఇంటూ ఆరు, అప్పుడు మనకు పది ఇంటూ తొమ్మిదిన్నర బెడ్రూమ్ లోపల లోపల వస్తుందండి. నేను చెప్పే ప్రతి కొలత కూడా లోపల లోపల కొలతలండి, అవి కూడా మీకు చెప్తా. ఇంటి పిల్లర్లు ఇవన్నీ కూడా ఎక్కడెక్కడ వస్తాయి, సెప్టిక్ ట్యాంక్ అవన్నీ చెప్తా, కొద్దిగా ఆగండి. ఇప్పుడు పద్దెనిమిది ఫీట్లు మనకు రెండు ఫీట్లు వరుస ఉంది, రెండు ఫీట్లు గోడలు, నాలుగు ఫీట్లు పోతే పద్నాలుగు ఫీట్లు, ఇట్లా నలభై ఫీట్లు. నలభై ఫీట్లు అంటే మనకు పార్కింగ్ ఎనిమిది ఫీట్లు, ఈ యొక్క తొమ్మిదిన్నర, ఈ మూడు గో మూడు బెడ్రూమ్ తొమ్మిదిన్నర, హాల్ తొమ్మిదిన్నర, కిచెన్ తొమ్మిదిన్నర, తొమ్మిది మూడు ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదిన్నర, వెనక వైపు ఫీటున్నర, ఇరవై తొమ్మిది ముప్పై, ఈ పార్కింగ్ వచ్చి ఎనిమిది, ముప్పై ఎనిమిది, రెండు ఫీట్లు గోడలు, నలభై ఫీట్లు. ఈ టాయిలెట్ అనేది ఇక్కడ తీసుకోండి. పిల్లర్లు వచ్చేసి ఈ విధంగానండి. మనకు పద్దెనిమిది ఫీట్లు అంటే రెండు ఫీట్లు నాలుగు ఇంచులు కంపౌండ్ వాల్ పోతుంది. కంపౌండ్ వాల్ పోయినప్పుడు మనకు లోపల లోపల వచ్చేసి పదిహేను ఫీట్లు ఎనిమిది ఇంచులు ఉంటుంది. పిల్లర్లు ఈ విధంగా తీసుకోండి, పది పిల్లర్లు వస్తాయి. మళ్ళీ మొత్తం అవుట్ సైడే తీసుకోండి. అయితే ఇక్కడ మెయిన్ డోర్ వస్తుంది చూడండి. మెయిన్ డోర్ దగ్గర ఈ పిల్లర్ అనేది ఉత్తర దక్షిణం తీసుకోవాలి. ఇక్కడ కూడా ఇక్కడ కూడా ఉత్తర దక్షిణం తీసుకోవాలి. డోర్లు వచ్చే దగ్గర, డోర్ ఫ్రేమ్లు వచ్చే దగ్గర ఉత్తర దక్షిణం తీసుకుంటే మనకు డోర్ అనేది ఎడ్జ్లో కరెక్ట్ ఏమన్నా కానీ ఒక నాలుగు ఇంచులు దిమ్మి తీసుకొని డోర్ అనేది పెట్టుకోవటానికి బాగుంటుంది. ఇకపోతే బోరు బోరు వచ్చేసి ఫస్ట్ మీరు మెట్నే తీసుకొని ఇక్కడ ఏదైతే రెండు ఫీట్ల వరసంది వస్తుందో ఈ వరసందికి ఇక్కడ ఇక్కడ బోర్ అనేది ఇక్కడ వేసుకోండి. ఇటు గోడలో పడకుండా డోర్లో పడకుండా ఈ విధంగా వేసుకోండి. సెప్టిక్ ట్యాంక్ వచ్చేసి పూర్తి ఉత్తరంలో, ఉత్తరం వైపు పూర్తి వాయువులో కాకుండా కొద్దిగా ఒక నాలుగు ఫీట్లు జరిపేసి ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ అనేది ఈ విధంగా ఏర్పాటు చేసుకోండి. ఈ వాటర్ సంప్ అంటారు కొంతమంది. వాటర్ సంప్ వచ్చేసి నాలుగు రెండు ఆరు ఏడు ఫీట్లు పోతే ఇక్కడ ఒక నాలుగు ఫీట్లతోటి నాలుగు ఫీట్లతోటి వాటర్ స్టోరేజ్ సంప్ అనేది ఒక ఐదు ఫీట్లు పొడవుతోటి లోతు ఎక్కువ తీసుకోండి. సెప్టిక్ ట్యాంక్ కానీ వాటర్ సంప్ కానీ లోతు అనేది కొద్దిగా ఎక్కువ తీసుకోవాలి. మీద ప్లాను చెప్తానండి మీకు. పూజ రూమ్ ఇవన్నీ చెప్పినా కదండి. ఓకే, ఇది మీకు స్లాబ్ కూడా ఎంత తీసుకోవాలనేది కూడా చెప్తానండి. దక్షిణం వైపు ఫీట్ తీసుకోండి. ఫీటు బా ఫీటు బాగుంటే పదిహేను ఇంచులు అండి. ఫీటు బాగుంటే ఫీట్ వరకు తీసుకోండి, పన్నెండు ఇంచులు తీసుకోండి. తూర్పు వైపు ఒక ఫీట్ స్లాబ్ తీసుకోండి.
ఈ ఉత్తరం వైపు మనకు ఎనిమిది ఫీట్లు ఉంటే ఏడు ఫీట్ల దగ్గర పిల్లర్ అనేది వేసుకుంటామండి. ఈ పిల్లర్ వరకు ఏడు ఫీట్ల వరకు స్లాబ్ అనేది తీసుకోండి. తీసుకుంటే మీకు మీద ప్లాన్ వచ్చేసి ఈ విధంగా వస్తుందండి. ఇవి మెట్లు, మనం కింద నుంచి వచ్చే మెట్లు అండి ఇవి. వచ్చిన తర్వాత హాల్ సేమ్ కింద ఉన్న విధంగానే మనకు తొమ్మిదిన్నర పదకొండు ఫీట్లు అనేది హాల్ వస్తుంది, లేదు పది ఫీట్ల వరకు వస్తుందండి. బెడ్రూమ్ వచ్చేసి సేమ్ ఇట్లానే వస్తుంది, కాకపోతే విండో ఇక్కడ వస్తుందండి. తొమ్మిదిన్నర పద్నాలుగు వస్తుంది. అయితే టాయిలెట్ ఆరు ఫీట్లు పోతే ఇక్కడ బెడ్రూమ్కి విండో అనేది మూడు ఫీట్ల విండో ఇక్కడ, బాత్రూమ్కి టాయిలెట్ టాయిలెట్కి వెంటిలేటర్ అనేది ఇక్కడ పెట్టుకోవాలి. బెడ్రూమ్ డోర్ కూడా ఇక్కడ పెట్టుకోవాలి. అయితే మనకి ఇక్కడ బాల్కనీ అనేది ఏడు ఫీట్లు ఏడు ఫీట్లు ఇంటూ పద్నాలుగు ఫీట్లు బాల్కనీ ఉంటుంది. ఈ బాల్కనీ లేక రావడానికి మనకు తూర్పు వైపు రెండు ఫీట్లు కింద కంపౌండ్ వాళ్ళు వదిలిపెట్టుకున్నామండి. అయితే ఫీటే స్లాబ్ తీసుకుంటాం కాబట్టి ఇటువైపు అనేది మీరు ఏమి పెట్టకుండా, అంటే గోడలు అవి ఏమి పెట్టకుండా స్లాబ్ ఓపెన్గా నిడిచిపెట్టేసి ఇంటి గోడ వరకు పెట్టుకోవాలి. ఇంక ఇదంతా చేస్తే తతంగం అంతా ఖర్చు ఎక్కువ అవుతుంది. మళ్ళీ వదిలేసి ఇక్కడ హాల్ లేకి విండో ఇక్కడ పెట్టుకోండి. ఇక్కడ వచ్చేసి ఎంట్రన్స్లో ఒకటి మూడు ఫీట్ల డోర్ అనేది, ఓ డోర్ అనేది పెట్టుకొని ఈ బాల్కనీలోకి వచ్చే విధంగా చేసుకోవాలి. ఈ చిన్న బెడ్రూమ్ వచ్చేసి తొమ్మిదిన్నర పదకొండు వస్తుంది. పదకొండు వస్తే దీంట్లో మనకు బాత్రూమ్ అనేది మూడు ఫీ మూడు ఫీట్లు ఇంటూ తొమ్మిదిన్నర బాత్రూమ్ వస్తుందండి పొడవు. ఈ బాత్రూమ్ డోర్ ఇక్కడ ఈ విధంగా పెట్టుకోవాలి, వెంటిలేటర్ ఇక్కడ. ఈ బెడ్రూమ్ వచ్చేసి అప్పుడు మనకు లోపల లోపల తొమ్మిదిన్నర ఎనిమిది ఫీట్లు వస్తుంది. ఉత్తర దక్షిణంలో బెడ్ వేసుకోవచ్చు, ఎలాంటి ప్రా ఇబ్బంది ఉండదండి, బెడ్రూమ్కి సరిపోతుంది. ఈ బాల్కనీ అనేది, ఈ బాల్కనీకి మీరు ఇంకా కొద్దిగా ఖర్చుగానే పెట్టుకోగలిగితే ఈ ఒక రెండున్నర ఫీటు రెండున్నర ఫీటు హైట్ మూడు ఫీట్ల హైట్ కానీ గోడలు లేపుకొని మొత్తం స్లాబ్ వరకు గ్రిల్ అనేది చేయించుకొని పెట్టుకొని, మన ఇసుక పట్టే దుబార్ జాలి ఉంటుంది కదా, అలాంటి జాలి ఈ స్కేల్ మందం ఈ స్కేల్ మందం పెట్టేసి లైట్కి కానీ మీరు వెల్డింగ్ కొట్టేసారంటే మీకు దోమలు బీమలు ఏం రాకుండా ఇక్కడ కూర్చోడానికి చాలా బాగుంటుందండి. ఈ విధంగా చేసుకోండి. మీకు ఖర్చు కూడా అప్రాక్సిమేట్ ఇది. అట్లానే వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి, మీకు ఇంకా పర్సనల్గా ఎవరికైనా ప్లాన్ కావాలన్నా కూడా ప్లాన్ చేసి ఇస్తామండి. గ్రౌండ్ ఫ్లోర్ కానీ, జీ ప్లస్ వన్ కానీ, జీ ప్లస్ టూ కానీ, డూప్లెక్స్ కానీ దానికి ఫీజు తీసుకుంటామండి. ఇంకా ఎవరికైనా పాత ఇల్లు కట్టుకొని ఉండి వాళ్ళకి కొద్దిగా ఇబ్బందులు ఉండి ఇల్లు కట్టుకున్న తర్వాత అని చెప్పని ఎవరైనా అనుమానంతో అట్లా ఉన్నవారైతే మమ్మల్ని పిలిస్తే కూడా వచ్చి వాస్తు చూస్తామండి. ఏదన్నా తప్పులుంటే కూడా సరిచేసి చెప్పి వస్తాము, దానికి ఫీజు తీసుకుంటాము. హైదరాబాద్ సరౌండ్లో వంద నుంచి రెండు వందల కిలోమీటర్ల వరకు కూడా వస్తామండి. దూరం వస్తే ఫీజు కొద్దిగా ఎక్కువ తీసుకుంటాము. అది ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. దీనికి ఖర్చు వచ్చేసి మనకు ఇరవై ఒక్క లక్ష నుండి ఇరవై ఒక లక్ష యాభై వేల వరకు ఖర్చు అనేది వస్తుందండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ తక్కువేం రాదు. నేను చెప్పింది హై రేంజ్ కాదు, లో రేంజ్ కాదు, మిడిల్ రేంజ్లో ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు లక్షల మధ్యలోనండి. హండ్రెడ్ పర్సెంట్ షూర్ ఇది ఖర్చు. ఎలాంటిది ఒక రూపాయి కూడా మీరు తగ్గించలేరు. ఇది కూడా ఏ విధంగా చాలా జాగ్రత్తగా ఒక షాప్కి నాలుగు షాపులలో తెలుసుకొని మీరు ఖరీదు అనేది చేసుకుంటూ తీసుకొచ్చుకుంటే మెటీరియల్ ఈ విధంగా ఉంటుంది. లేకపోతే ఇది ఖర్చు అనేది మీకు మనం ఎక్కడ ఉండి ఫోన్లు చేసుకొని మెటీరియల్ తెప్పించుకుంటే ఇరవై నాలుగు లక్షల వరకు పోయే అవకాశం కూడా ఉంటుందండి. దీంట్లో ఎలాంటి సందేశం లేదు. కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి. పిల్లర్లు, పుట్టింగ్లు ఇవి అవుట్ కాకుండా జాగ్రత్తగా, వాటర్ క్యూరింగ్ ఇవన్నీ చాలా జాగ్రత్తగా చేసుకోండి. ఓకే, thank you అండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.